ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు, ఎందుకు దిగులు పడుతున్నారో తెలియట్లేదు. చాలామంది అసహనంగా బాధలతో సేవ చెయ్యాలన్నా భయపడుతున్నారు, సేవ భారాన్ని భరించలేకపోతూ ఉన్నారు. సేవకుడు ఎవరైనా సరే ఒక సింహంలా అంటాడు. సేవకుడు ఎవరైనా, చిన్నోడైనా పెద్దోడైనా, వెయ్యి మంది ఉన్నోడైనా లక్ష మంది సంఘం ఉన్నోడైనా సేవకుడు సింహంలా అంటాడు. దేవుడు ఎన్నుకున్న సేవకుడు సింహంలా అంటాడు. దేవుడు ఎన్నుకుంటే, దేవుడు ప్రణాళికలో మనం ఉంటే, దేవుడు ప్రణాళికలో గనక మనం ఉంటే, దేవుడు మనల్ని ఎన్నుకుని గనక ఉంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. దావీదు ఎదురుగా గొల్యాతు ఉన్నాడు. గొల్యాతు అనుకున్నాడు, వీడిదేముంది, చిటికలో ఈయన్ని చంపేస్తాను, చిటికలో చంపేస్తాను దావీదుని, వీడెంత ఇటు చిట్టెలికలా అంటాడు, నా ఆకారం ఏంటి, నా బలం ఏంటి, వాడిదేముంది అనుకుంటూ ఉన్నాడు. మనల్ని చూసుకోడు లోకం, ఈడేం సేవకుడు, పది మంది కూడా రారు, ఇరవై మంది కూడా రారు, యాభై మంది కూడా రారు, ఈడు ఏం సేవకుడు, ఈడు అసలు వేస్ట్ సేవకుడు అనుకుంటా ఉంటారు చాలామంది. లోకం దృష్టిలో వేస్ట్ అవ్వచ్చు, కానీ దేవుడి దృష్టిలో నువ్వే ముందున్నావు, అది నీకు తెలియదు. లక్ష మంది ఉన్న సేవకుడిని దేవుడు ఆఖరి పెట్టి పది మంది ఇరవై మంది ఉన్న నిన్ను మొదట్లో పెడతాడు, అది నీకు తెలియదు. చిన్న మంద భయపడకుడి అని చిన్న సంఘాన్నే ముందు పెట్టొచ్చు. గొలియాతు అనుకున్నాడు ఇన్ని చిటికలో చంపేద్దామని, కానీ దావీదు దేవుడు ఎన్నుకోబడిన మనిషి. దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడే ఎన్నుకుంటే ఇంక భయం ఏంటి? ఎన్నుకున్నది సర్వశక్తి గల దేవుడే అయితే మనకు భయం ఏంటి? లోకం వైపు చూడకూడదు. చిటికలో చంపేద్దాం అనుకున్న గొలియాతుని అదే చిటికలో దావీదు చంపేశాడు. అదే చిటికలో దావీదు చంపేశాడు గొలియాతుని, అంత ఆజానుబాహుడిని. ఎందుకంటే దేవుడు ప్రణాళికలో ఉన్నాడు. దేవుని వాగ్దానం దావీదు పట్ల ఉంది. దేవుని వాగ్దానం ఉన్న మనిషి ప్రవర్తన, దేవుని వాగ్దానం ఉన్న మనిషి బలం వేరే ఉంటుంది. ఈ లోకానికి అర్థం కాదు, అది ఈ లోకానికి తెలియదు. లోకం అంతా చిన్నోడు, పిచ్చోడు, పిచ్చి సేవకుడు.
పట్టించుకోపోవచ్చు, నువ్వు వెళ్తుంటే ఎవరు నిన్ను పలకరించకపోవచ్చు, దేవుడు పలకరిస్తాడు. అబ్రాహాము కూడా దేవుడు వాగ్దానం చేశాడు, నీ పిల్లల్ని ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తానని. శారమ్మేమో నవ్వుకుంటుంది. కారణం ఏంటంటే వాళ్ళు ముసలోళ్ళు, స్త్రీ ధర్మం కూడా నిలిచిపోయిందంట. స్త్రీ ధర్మం నిలిచిపోయిన మనిషికి పిల్లలు పుడటం అసంభవం. కానీ దేవునికి సమస్తము సాధ్యం. మనిషికి అసంభవమే, కానీ దేవునికి సమస్తం సాధ్యం. దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చకుండా ఉండడు. రెండు రోజులు లేట్ అవ్వచ్చు. ఎదురు చూడు, బలంగా ప్రార్థన చేయి. నీ పట్ల దేవుడికి ప్రణాళిక వేరే ఉంటుంది. నవ్వుకోవద్దు, నిన్ను చూసి నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు, ఇది జరగదు అనే అవిశ్వాసంతో బతకొద్దు. దేవుడికి నీ పట్ల ఒక ఎన్నిక ఉంది. దేవుడు ఎన్నుకున్నాడు నిన్ను, దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడే ఏర్పాటు చేసుకుంటే, దేవుడే ఎన్నుకుంటే నిన్ను ఆపేవాడెవడు? అసలు నిన్ను ఆపేవాడెవడు? అక్కడ ఎన్నుకుంది దేవుడు, మనుషులు కాదు. మనుషులు ఎన్నుకున్న సేవకులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఈ మనుషుల మెప్పును పొందుతారు. మనం దేవుని మెప్పును పొందాలి. దేవుడు మెచ్చుకునే విధంగా మన పరిచర్య ఉండాలి. దేవుడు మెచ్చుకునే విధంగా మన ప్రవర్తన ఉండాల, మన జీవితం ఉండాలి. ధనవంతుడు లాజరు అనుకున్నారు. ధనవంతుడు అనుకున్నారు లాజరు చూసి, ఛీ, వీడొక వేస్ట్, వీడొక వేస్ట్, పనికిరానివాడు. కానీ పరలోకంలో ఎవరున్నారు తెలుసా? పరలోకంలో పేద లాజరేమో గొప్పవాడిగా ఉన్నాడు. వీడిక్కడ లోకంలో గొప్పవాడిగా విర్రవీగుతున్నాడేమో అగ్నిగుండంలో పడ్డాడు. మనకు దేవుని ఇచ్చిన వాగ్దానం బలంగా ఉంది, కానీ మనకు చుట్టూ కనిపిస్తున్న పరిస్థితులేమో ప్రతికూలంగా ఉన్నాయి. చాలా మందికి ఇదే పరిస్థితి, చాలా మందికి ఇదే పరిస్థితి. దేవుడేమో వాగ్దానం, బలమైన వాగ్దానం ఇచ్చాడు. మనకు చుట్టూ కనపడుతున్న పరిస్థితులేమో బలహీనపరిచే విధంగా ఉన్నాయి, మనల్ని బలహీనపరిచే విధంగా ఉన్నాయి, అనుకూలంగా లేవు, ప్రతికూలంగా ఉన్నాయి, ఇది జరగదు అన్నట్లుగా ఉన్నాయి. కానీ దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు వాగ్దానం ఇచ్చాడు, అది జరిపించి తీరుతాడు. నువ్వు ఎదురు చూడాలి, విసుగక ప్రార్థన చేయాలి, విసుగక ప్రార్థన చేయాలి, విసుగక ప్రార్థన చేయాలి.
దేవా, నువ్విచ్చిన వాగ్దానం బలమైనది. నాకు నేను చూస్తున్న పరిస్థితులన్నీ నన్ను బలహీనపరిచే విధంగా ఉన్నాయి. నువ్విచ్చిన వాగ్దానం చాలా బలంగా ఉంది, కానీ నా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. అయినా యేసయ్యా, నీ వాగ్దానాన్ని నమ్ముతాను నేను. ఈ పరిస్థితులు నమ్మను, ఈ లోకాన్ని నమ్మను, ఈ కనపడుతున్న దాన్ని దేనిని నేను నమ్మను, ఈ కనపడుతున్న దాన్ని దేనిని నమ్మను. నిన్ను నమ్ముతాను యేసయ్యా, నీ వాగ్దానాన్ని నమ్ముతాను యేసయ్యా. నీ వాగ్దానం నా పట్ల నెరవేర్చే వరకు నీ కోసం ఎదురు చూస్తాను యేసయ్యా. చాలు, నీ జీవితంలో అద్భుతం జరగబోతోంది. నీ జీవితంలో అద్భుతం జరిగింది. ఈ నమ్మికతోనే నువ్వు కడదాకా ప్రార్థన చేయి. దేవుడు ఎన్నుకున్న మనిషిని వదిలిపెట్టడు. దేవుడు ఏర్పాటు చేసుకున్న మనిషిని వదిలిపెట్టడు. దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చకుండా వదిలిపెట్టడు. ఆమేన్.